అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్ధన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమ గల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సర్వశక్తివంతుడా నీ స్తోత్రములు, కృపమయుడా నీ స్తోత్రములు, ప్రేమమయుడా నీ స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తుతులు తండ్రి. గడిచిన రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు. మంచి నిద్రను మాకు అనుగ్రహించి ఎటువంటి కీడు సంభవించకుండా, ఎటువంటి దుర్వార్తను మేము వినకుండా ప్రభువా క్షేమముగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి, గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. దేవాని స్తోత్రములు తండ్రి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు తండ్రి, వివిధ పనులు చేస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారు చేయుచున్న పనులు అన్నింటిలో ప్రభువా నీ జ్ఞానం ఇచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాను గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ప్రయాణం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను ప్రభు. వారి ప్రయాణాలను దేవాతని ప్రవేశయ దేవాతని దేవాతని సురక్షితముగా దేవాతని వారి గమ్యస్థానాలకు చేర్చమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీకు వందనాలు, వేలాది స్తోత్రములు తండ్రి, నీకు స్తుతులు ప్రభువా. కనికరము గల దేవానికి వందనాలు ప్రభా. తండ్రి, ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. దేవా తండ్రి, ఈ ఉదయకాలం కోసం ఆశతో ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి దేవా తండ్రి. వారి చేయవలసినటువంటి పనులన్నీ చేయటానికి మీరే కృప చూపించమని అడుగుతా ఉన్నాను. నూతనంగా పనులు ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేయుచున్నటువంటి పనులను, వారి వ్యాపారాలను మీరు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు యా, నీకు వందనాలు. కృపగల దేవా నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతటిని దేవాతని ప్రభు మా కోసము ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను యేసు, నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో ఉద్యోగాల కోసం దేవాతని పరిశుద్ధులు ప్రిపేర్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాను తండ్రి. జ్ఞానమును, తెలివిని, వివేకమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు. వారి ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దమని అడుగుతా ఉన్నాను, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరం గల దేవా నీ స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారికి రావాల్సిన, వారికి కావలసిన ఈవులను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు గొప్ప దేవుడా, నీ స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ ప్రార్థన అంతా నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.